వీడియోస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు ఈ రోజు వచ్చేసి దసరా నవరాత్రుల సందర్భంగా మూడవ రోజు అమ్మవారి ఆలయంలో అన్నపూర్ణాదేవి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు అన్నపూర్ణాదేవి అసలు ఈ భూమి మీద ఎలా ఆవిర్భవించింది అమ్మవారి విశిష్టత ఏమిటి శివుడికి భిక్ష వేసిన తల్లిగా అన్నపూర్ణాదేవిని ఎందుకు అలా చెప్పుకుంటారు అన్నపూర్ణాదేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అని అనే దాని గురించి ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము ఇప్పటివరకు మన ఛానల్ని కనుక ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ఇలాగే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి దసరా నవరాత్రుల సందర్భంగా అమ్మవారి ఒక్కొక్క అవతారానికి ఉన్న ప్రాముఖ్యత గురించి మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరుగుతుంది ఒక్కసారి చూడండి అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది ఇప్పుడు వచ్చే అన్నపూర్ణాదేవి శివుడికి ఎందుకు భిక్షం వేస్తుంది అనే దాని గురించి ఈరోజు మనము ఈ వీడియోలో తెలుసుకుందాం దక్షయజ్ఞం తర్వాత సతీదేవి పార్వతీదేవిగా జన్మిస్తుంది పెద్దయ్యాక ఈశ్వరుణ్ణి పెళ్లి చేసుకోవాలని కోరుకుంటుంది పరమశివుడు హిమాలయాల్లో ఘోర తపస్సు చేస్తూ ఉంటారు ఆ విషయం తెలుసుకొని పార్వతి హిమాలయాల్లో తపస్సు చేసుకుంటున్న ఈశ్వరుణ్ణి ఆరాధిస్తుంది దాంతో శివుడు చెలించకపోవటంతో మన్మధుడు శివుడిపై బాణాన్ని వేస్తాడు దానితో ఈశ్వరుడు కోపాగ్ని పర్వతుడవుతాడు మూడో కన్నుతో మన్మధుణ్ణి భస్మం చేస్తాడు ఆ తర్వాత ఆ శంకరుడు మరో ప్రదేశానికి తపస్సు కోసం వెళ్తాడు అప్పుడు పార్వతీదేవికి ఏం చెయ్యాలో అర్థం కాదు ఆ సమయంలో నారద మహర్షి పార్వతీదేవి దగ్గరకు వచ్చి ఈ విధంగా చెప్తాడు తల్లి పరమశివుడు భిక్షాటన కోసం సంచారం చేస్తున్నాడు కావున నువ్వు పవిత్ర కాశీ క్షేత్రం వెళ్ళి ప్రతి భక్తునికి అన్నదానం చేస్తూ అన్నపూర్ణాదేవిగా మన్నలను అందుకు సరైన సమయంలో ఆ ఈశ్వరుడు నీ దగ్గరికి వస్తాడు భిక్ష అర్ధిస్తాడు అని చెప్పగా నారద మహర్షి చెప్పినట్టే పార్వతీదేవి అన్నదానం చేస్తూ ఉంటుంది అన్నపూర్ణగా భక్తులతో ఆరాధింపబడుతున్న సమయంలో మహాశివుడు భిక్షకై అన్నపూర్ణ ముందుకు వస్తాడు పార్వతీదేవి భర్తను గుర్తుపట్టి చెయ్యి పట్టుకుంటుంది దానితో బోలాశంకరుడికి సర్వం అర్థమై పార్వతీదేవి అన్నపూర్ణాదేవి అని తెలుసుకొని ఆ అమ్మవారిని స్వీకరిస్తాడు అప్పటి నుంచి పార్వతీదేవి కాశీ క్షేత్రంలో అన్నపూర్ణగా వెలిసింది కాశీ విశ్వేశ్వరుడిగా మహాశివుడు వెలిసాడు ఇలా అన్నపూర్ణాదేవి ఆ శంకరుడికి భిక్షం వేసింది ఇది ఫ్రెండ్స్ ఈ భూమి మీద అన్నపూర్ణ దేవి ఏ విధంగా ఆవిర్భవించింది బోలా శంకరుడైన శివుడికి అన్నపూర్ణాదేవి భిక్ష ఎందుకు వేసింది అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థం అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను ఇప్పుడు వచ్చేసి అన్నపూర్ణాదేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం అమ్మవారి మూడో అవతారం చంద్రగఢ్ శిరస్సుపై అర్ధచంద్రుణ్ణి ధరించి ఉంటుంది అందుకే అమ్మవారిని చంద్రగడ్ అనే పేరుతో కూడా పిలుస్తారు ఈ రూపాన్ని దర్శించుకున్న వారికి అన్నపానీయాలకి లోటు ఉండదు ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను జై దుర్గా మాతాకి జై జై అమ్మలగన్న అమ్మకి జై జై అన్నపూర్ణాదేవికి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాం